దూరంగా పెట్టేవాళ్లే మీ కుటుంబంలో జరిగే సమస్యలకి కారణం ఆ గుడి మాత్రమే కాదు వీళ్ళమ్మ ప్రతిరోజు మిమ్మల్ని తలుచుకొని పడ్డ బాధ కూడా మతం మీ అమ్మాయిని అంగీకరిస్తామని కుటుంబం వద్దు అని అన్నింటినీ వదిలేసి వచ్చిన వారే వీళ్ళ నాన్న ఇంత మాట్లాడుతున్నారే మీలో ఎవరైనా ఒక్కరు కనీసం ఈ పిల్లల పేర్లు ఏంటని అడుగుంటారా వీడి పేరు కలాం తన పేరేంటో తెలుసామా రంగనాయక్ మీరు మీ అమ్మాయిని మర్చిపోయినా మీ అమ్మాయి మిమ్మల్ని మర్చిపోలేదు మీ పేరే పాపకి పెట్టింది ఈ కలాము రంగనాయక్కి అక్క తమ్ముడుగా ఉన్నప్పుడు ఏంటయ్యా మతం పిల్లలు దైవము ఒకటి అంటారు దేవుడితో సమానమైన పిల్లల్ని దూరంగా ఉంచి మీ కుటుంబ సమస్యల కోసం ఎన్ని దేవులను మొక్కుకున్నా అది నానోడితో చెప్పడం ఎందుకు మీరెవ్వరు ఈ పిల్లలకి అక్కర్లేదు నేనుంటాను చివరి వరకు ఉంటాను రెండమ్మా మీరు మాత్రమే కాదు మదన్ మేము ఉన్నాం ఆనాడు ఇలా చెప్పడానికి మా కుటుంబంలో ఎవరైనా ఉండుంటే నా కూతురు నాకు దూరం అయ్యేది కాదు ఇప్పటి నుంచి ఈ పిల్లలు లేకుండా మేము ఉండలేము 啊！<gasps> <gasps> అయ్యా అయ్యా ఎండి బాబు అయ్యా మీ కులదేవి గుడిని శుభ్రం చేయడానికి వచ్చిన ఇద్దరు చనిపోయారు చిన్న వయసు లల్పాష్ తో పోయారే చూశారుగా నేను చెప్తే విన్నారా ఇదంతా తను చేసిన పని వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి వెళ్ళినందుకే రెండు ప్రాణాలు బలయ్యాయి అలాంటిది మీరు పూజ జరిపిస్తామంటున్నారు ఇంకా ఏం జరుగుతుందో ఆలోచించండి వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి ఎవరు సిద్ధపడినా వాళ్ళకి తన వల్ల చిక్కులు ఎదురవుతున్నాయి ఉంటుందా చంద్రముఖి అతడి కులదైవమే వాణ్ణి శిక్షించి ఆ ద్వారాలను మూసేసిందని మా పూర్వీకులు చెప్పారు అక్కడ వెలుతురు వచ్చేంత వరకు చంద్రముఖి శక్తికి ముందు ఏ శక్తికి బలం చేయకూడదు దయచేసి ఇక మీదటైనా గుడిని శుభ్రం చేస్తాము పూజ జరిపిస్తామని చెప్పకుండా వెంటనే వాళ్ళ కుటుంబానికి ఏమైనా చేద్దాం రండి రండి కూర్చోండి తెలుసో తెలియకో ఇలాంటి ఒక దుర్ఘటన జరిగింది గుడి పని మీద వచ్చినా ఒక చిన్న పూజ చేసి మనం ఇంటికి ఉండాల్సింది అలా చేయకపోవడం తప్పే నువ్వు చెప్పేది కరెక్టే వెంటనే పంతులు గారిని రమ్మని పూజకి ఏర్పాటు చేస్తాను పంతులు గారు అయితేనే వస్తాడయా ముందు పత్రాలు రాసుకుందాం అప్పుడు నేను తీసుకొస్తాను లేదో చూడండి నేను ఆయన తీసుకొస్తాను తీసుకొచ్చేసారు అందరూ స్వామి అందరుగా నండి అంతలోనే లోటు దిగిందా ఏమయ్యా ఏమిటయ్యా కదా తీసుకొస్తాను ఇది ఏదో సేల్లా ఉంది ఏంటి నీకేం పాపం చేశాడు రా ఎక్కడో కొట్టుమిట్టుకుని బతుకుతున్నా మళ్ళీ మళ్ళీ పిలిచి వచ్చి ఎందుకురా వద్దురా వద్దురా దయచేసి వాళ్ళు నేను ఈ ఆటగిరి రాను పురుగు చూడు ఇప్పుడు తిన్నగా లోపలికి వెళుతున్నావు ఎప్పటిలాగే గజ గజ పచ్చపచ్చి మంత్రం చెప్పి డబ్బులు తీసుకుని కలకత్తా దుర్బేస్తున్నావు అర్థమైందా చెప్పేది బాగా విను ఇంకో విషయం ఏంటండి లోపల ఏం చూసినా నీ నుండి ఎలాంటి రియాక్షన్ రాకూడదు గా ఉండాలి ఎలా ఉండాలి పెడతాను నువ్వు నేను ఏమైనా అడ్డుకున్నా లేదు నేను ముగ్గేసేటప్పుడు మాత్రం ఎందుకై అడ్డుపేస్తున్నావును వేయొచ్చు చెరిపేయొచ్చు కానీ మొగ్గలమే చేయలేదు క్లాస్మేట్ స్వామి వస్తాను ఇక్కడ రాలేదు మరేంటి స్వామి ఈ రెండు తోనే బతికిస్తున్నారు కొత్తగా ఏదైనా చేసి తావండి స్వామిగా దుష్ట శక్తి ఎక్కడుందో ఆ దిక్కుని చూపించు దొంగసాలను కూడా సరిగ్గా దక్షిణం వైపు ఆపాడే ఈ పదిహేను ఏళ్లలో బాగానే డెవలప్ అయ్యాడు అయ్యో అదే చోటుకి తీసుకొచ్చి మళ్ళీ వదిలేసారే పోరాటం కారిపోతుందిరా నాకు కారిపోతుంది నువ్వు ముందు వెళ్ళు ఏ వస్తా ఎందుకురా ముదోడా దీంతో ఒక్కటిచ్చానుకో అనుకుంటే ఓ అద్భుతమైన ఉంది ఏ సౌండ్ రాలేదైతే ఈ పాటికి అరిచి కేకల పెట్టుండాలే అదే సౌండ్ అదే సౌండ్ ఆ రోజు విన్న అదే సౌండ్ పైకి వెళ్ళినవాడు ఏకంగా పైకే పోయేట్టున్నాడు

అది బాగా చుట్ట పైన ఏం జరిగింది అదే ఏట అంటే వీడు మన చెప్పింది నమ్మలేదు డాడీ పైనే సౌండింగ్ కి